నమస్తే, welcome to Y news. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానానికి కార్తీక మాసంలో భారీ ఆదాయం సమకూరింది. ఆలయ చైర్మన్ ఐవి రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు పర్యవేక్షణలో భక్తులకు సకల సదుపాయాలు కల్పించడంలో సక్సెస్ అయ్యారు. కార్తీక మాసంలో రెండో విడత హుండీల లెక్కింపు E O Veerla Subbarao, deputy commissioner Baburao పర్యవేక్షణలో జరిగింది. పదిహేను రోజులకు గాను హుండీల ద్వారా కోటి డెబ్బై లక్షల ఆదాయం లభించింది. కార్తీక మాసంలో దేవస్థానానికి లభించిన ఆదాయ వివరాలను ఈవో సుబ్బారావు మీడియాకు తెలిపారు.
పదమూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు ఆదాయం పెరగడం జరిగింది. కానీ వ్రతాల విషయంలోకి వస్తే తగ్గుదల ఉన్నది. ఆ విధంగా హుండీల లెక్కింపు కూడా చూసుకున్నట్లయితే హెచ్చుదల ఉంది. హుండీలు విషయంలో గత సంవత్సరం పోలిస్తే నలభై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఐదు రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా ఆర్జిత సేవల్లో రెండు లక్షల ఐదు వేల నూట నలభై ఆరు రూపాయలు పెరగడం జరిగింది.
అదేవిధంగా కానుకల విషయంలో కూడా కొద్దిగా పెరుగుదల ఉంది, ముప్పై ఐదు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు. అదా అదేవిధంగా ఇతరులను కూడా చూసినట్లయితే ఒక లక్ష కోటి పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేలు కూడా పెరగడం జరిగింది. టోటల్గా అన్నీ చూసుకున్నట్లయితే పెరుగుదల మాత్రం అరవై రెండు లక్షల పదమూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంది గత సంవత్సరంతో పోలిస్తే. ఈ విధంగా మరి
ఈ కార్తీక మాసం.
ఇంకా వ్రతాలు చూసుకున్నట్లయితే మూడు వందల వ్రతాలు గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వెయ్యి రూపాయల వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. పదిహేను వందల వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. కానీ రెండు వేల వ్రతాలు మాత్రం గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువగా జరిగింది. అదేవిధంగా మన సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది వారు అందరూ కూడా సహకరించారు. వారి యొక్క ఖర్చులు మొత్తం ఎనభై ఒక్క లక్షల ఎనభై ఎనిమిది వేలు ఖర్చు అయినట్లుగా చూపించడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది, వాటర్ వర్క్ సంబంధించి అందరూ కూడా సిబ్బంది అహోరాత్రులు కృషి చేశారు. వాళ్ళు గిరి ప్రదక్షిణకు సంబంధించి ఐదు లక్షలు ఖర్చు, తెప్పోత్సవానికి సంబంధించి నాలుగు లక్షల యాభై వేలు ఖర్చుగా, ఎలక్ట్రికల్ వర్క్స్ సంబంధించి ఏడు లక్షల యాభై వేలు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ వాటికి మూడు లక్షలు, వాళ్ళు ఇరవై లక్షలు ఖర్చు చూపించడం జరిగింది. ఈ విధంగా ఖర్చులు జరిగినవి. సివిల్ ఇంజనీరింగు మరియు ఎలక్ట్రికల్ వర్క్ గత సంవత్సరంలో లక్షా నలభై ఏడు వేల నూట నలభై రెండు వ్రతాలు మొత్తం టోటల్, అంటే మూడు వందల వ్రతాలు కావచ్చు, పది వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు, మొత్తం టోటల్ అబ్స్ట్రాక్ట్ ప్రకారం లక్షా నలభై ఏడు వ్రతాలు లక్షా నలభై ఏడు వేల నూట నలభై రెండు వ్రతాలు జరిగినాయి. ఈ సంవత్సరం మరి మొంథా తుఫాను కారణంగా వారం రోజులు, అందులో ముఖ్యమైనటువంటి పర్వదినాలైనటువంటి ఒక ఏకాదశి శనివారం, అదేవిధంగా ఆదివారం, కార్తీక సోమవారం మొదటి సోమవారం కూడా తుఫాను కారణంగా మనకి భక్తులు రాకపోవటం, ఆ విధంగా మొత్తం పన్నెండు వేల ఆరు వందల అరవై ఆరు వ్రతాలు సంఖ్య తగ్గింది. ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో తెప్పోత్సవము, తర్వాత గిరి ప్రదక్షిణ అనేవి ముఖ్యమైనవి. తెప్పోత్సవానికి ముందు తుఫాను రావటం ఆ వారం రోజులు, తర్వాత తెప్పోత్సవం ముప్పై ఒకటో తేదీతోటి తుఫాను తీరం దాటడం, రెండో తేదీన తెప్పోత్సవం కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి ఏడు గంటలకి తెప్పోత్సవ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. అదేవిధంగా గిరి ప్రదక్షిణ నవంబర్ ఐదో తేదీ మనం గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీక శుద్ధ పౌర్ణమి ఆ రోజు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఉదయం, అదేవిధంగా సాయంత్రం రెండు గంటలకు తొలి పావంచాల నుండి మనం గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని రెండు పూట్ల కూడా జరుపుకోవడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి దాతలు, ధర్మదాతలు అందరూ కూడా ఇతోధికంగా అన్ని విధాలా సహకరించారు. వారందరికీ కూడా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతి దేవస్థానం తరపున, మా సిబ్బంది తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు, భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.